మిల్కీ, అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోదాం రా.
నేను రాను.
ఎందుకు రావు?
యాడికి పోతున్నావు?
డాడీ పోతున్నావేంటి రవి?
వెళ్ళకు.
ఇంకా నేను ఎందుకు ఇంట్లో ఉండడం చెప్పు?
ఆ.
ఆ ఎందుకు ఎందుకేంటి నువ్వు చేసిన భాగవతం ఏంటి?
ఎందుకంటే
ఇంకా నా కళ్ళతో చూసిన ఇంకా నాకు చాలదా?
ఏం చేసినా? నీ దండం పెడతా, నేను కాలు పట్టుకుంటే నేను ఉండవే.
నువ్వు కాళ్ళు పట్టుకుని నేను ఉండను రవి, అసలుకే చెప్తున్నా కదా, ఉండను అంతే.
ఆ, ఎందుకుండు? ఆ,
దామిలికి వెళ్దాం.
రాను.
రాను.
రానేంటి మిలికి? అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నా రానంటే ఏంటి? ఎవరైనా అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నంటే వస్తున్నా రాను అనొద్దు మిలికి. డాడీ ఒక్కడే ఉంటాడేంటి మిలికి?
అమ్మా, మన తప్ప డాడీ కోలున్నాడమ్మా, మమ్మల్ని వదిలేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు
అలా కాదు మమ్మీ, డాడీ నేను చెప్పినట్టు వింటున్నాడా? అందుకే నీ డాడీని ఎట్ట చేసినా మార్చాలనేది నేను అమ్మమ్మ ఇంటికి పోతా అంటున్నావు.
ఎందుకు
పూజ చేసిన ఏ నోము నోచినా.
అమ్మా? ఇది ఒక్కసారి వదిలేసే డాడీని,
ఎన్నిసార్లు వదిలేయాలి బిడ్డ చెప్పు నువ్వు? మీరు చెప్పినట్టు నువ్వు వింటున్నాగా బిడ్డ, చాలా సార్లు వదిలేసిన డాడీని, మీ మొహం చూసే వదిలేసిన డాడీ మారుతాడు మారుతాడని. కానీ ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మీకు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి బిడ్డ, కానీ మారిండే డాడీ? కొంచెం కూడా డాడీలో మార్పు రాలే.
ఇది ఒక్కసారి వదిలే అమ్మా.
లేదు మమ్మీ, మనం ఇది ఇప్పుడు డాడీని వదిలే మనం వెళ్ళిపోయామనుకో, డాడీ కనీసం మారుతాడు. మనం అమ్మమ్మల ఇంటి పేరు రెండు రోజులు వచ్చేద్దాము. ఎట్లా డాడీ ఒక్క రోజు కూడా మన వదిలేసి ఉండలేడు కాబట్టి డాడీ మన తోక పట్టుకుని వస్తాడు. అందుకని మన ఇద్దరం నువ్వు చెప్తున్న డాడీకి చెప్పకుండా వెళ్ళిపోదాం, సరేనా? దా వచ్చి వస్తావా రావా నువ్వు?
నేను రాను, డాడీని ఒక్కడిని వదిలేస్తే డాడీకి బాధ ఉంటది.
ఎందుకు డాడీకి బాధ ఉంటే మరి నాకు బాధ ఉంటుందా డాడీని వదిలేసి వెళ్ళిపోయినందుకు?
ఈరోజు ఒక్క రోజు వదిలే అమ్మా,
ఈ రోజు ఒక్క రోజు అంటే ఎన్నిసార్లు వదిలేయాలి మమ్మీ చెప్పు? నేను మొండుకుంటకి వెళ్దామని చెప్తున్నాను, ప్లీజ్ మమ్మీ నా మాట ఇది ఒక్కసారి విను. నువ్వు చెప్తున్నా కదా,
ఈరోజు ఒక్క రోజు వదిలే వదిలే అమ్మా.
నేను వదిలేయను మమ్మీ, నువ్వెన్నిసార్లు చెప్పినా నేను వదిలేను అసలుకే. ఎందుకని చెప్పినా, డాడీ మారాలంటే మనం కనీసం అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి. డాడీని రానియొద్దు అసలు అమ్మమ్మ ఇంటికి పోతే, అప్పుడే డాడీ మారుతాడు, అప్పటిదాకా మారడు. సరే వెళ్దాం రా మమ్మీ.
యాడికి బిడ్డ వస్తున్నావు?
నువ్వేంటి డాడీ?
నువ్వెందుకే సడన్గా వచ్చి యాడికి పోతారు బుజ్జి?
నేను షూటింగ్ కోసం రెడీ అయ్యి వెళ్తున్నాను డాడీ.
నేను మిమ్మల్ని చూస్తానికి నేను నాలుగు రోజులు ఉందామని నేను వచ్చి నువ్వు షూటింగ్కి వెళ్తున్నావా?
సరేలే డాడీ.
పిల్లలకి జ్వరం వచ్చిందా చూద్దామని వచ్చిన
అవునా,
షూటింగ్. ఇప్పుడు నేను నాలుగు రోజులు ఉందామనే ఇంటికాడ చికాకు పడే వస్తాను తిని.
సరేలే డాడీ, నేను షూటింగ్కి ఏం వెళ్ళండి. రా లోపలికి రా డాడీ. బ్యాగ్
దీన్ని మంచిది ఇది ఆ బస్సులో నీళ్ళు కూడా దొరకలేదు.
డాడీ మంచి లాగు.
చిన్నగా తాగు డాడీ.
చాలమ్మా.
మమ్మీ బాగుందా డాడీ?
అమ్మ బాగానే ఉంది. ఏం బాగా మొత్తం మొక్కలు నొప్పులు వచ్చి ఇంటికాడనే ఉంటుంది. చుట్టుపక్కల మంచిగా ఉన్న వాళ్ళు పనికి పోతాండ్రు.
అవునా, సర్లే డాడీ. మన బజార్లో అయితే అందరు బాగున్నారు కదా డాడీ?
అందరు బాగా మంచిగానే ఉండ్రు. అమ్మాయి ఇంటికాడ ఉంటుంది. కానీ నాకు ఉండబుద్ధి కాక మిమ్మల్ని చూడటానికి వచ్చిన.
అవునా, సర్లే డాడీ, మనం హాస్పిటల్లోకి వెళ్ళి టాబ్లెట్లు అవి తీసుకుని వద్దాంలే డాడీ.
పిల్లలు
ఇంకా నువ్వు వచ్చావు కదా, భోజనం నేను రెడీ చేస్తాను డాడీ.
ఉండు ఇక.
రవి, రవి,
ఆ. ఉమ్, ఉమ్,
మా డాడీ వచ్చిండు, చికెన్ తీసుకురా పోరా, సరేనా?
సరే ఇట్రా.
ఏంట్రా
మన గొడవ జరిగింది మీ డాడీ చెప్పు, ఓకేనా?
నువ్వు మంచిగా ఉంటావు కదా, నాతో గొడవ పెట్టుకోవు కదా, నేను చెప్పినట్టు వింటావు కదా?
ఆ, సూపర్. ఆ, పెట్టుకో. ఆ, వింటా.
భార్యగా రూపమే పొందగా.
సరే నేను చెప్తాను, నువ్వు బాగుంటే నాకు అదే చాలు బంగారం, సరేనా?
సరే.